నమస్తే, welcome to Manam T V. ప్రాణం పోసేది ఆ భగవంతుడైతే ప్రాణాన్ని నిలిపేది డాక్టర్. చాలామందికి డాక్టర్ కావాలన్న కోరిక, ఆశ చాలా బాగుంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రులకైతే తమ పిల్లల్ని డాక్టర్లుగా చూడాలన్నటువంటి ఆశ చాలా ఉంటుంది. మనం రెగ్యులర్గా చాలా కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, మా అబ్బాయిని డాక్టర్ చేయాలి, డాక్టర్గా ఆ కోట్ వేసుకుని మెడలో స్టెథోస్కోప్ వేసుకుని అలా ఉండటం నేను చూడాలని చెప్పి తల్లిదండ్రులు కూడా చాలా కోరికగా ఉంటారు. మన భారతదేశంలో మెడికల్ సీట్స్ తక్కువగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. చాలామంది ప్రతిభ గల విద్యార్థులు కూడా ఇక్కడ డిమాండ్కి తగ్గ సీట్స్ లేకపోవటం వల్ల అత్యుత్తమ ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులు కూడా ఇక్కడ సీట్ రాక చదవలేని పరిస్థితి ఉంది. సో అలాంటి విద్యార్థుల కోసమే, అలాంటి తల్లిదండ్రుల కోసమే, అలాంటి కుటుంబాల కోసమే విదేశాల్లో కూడా మన విద్యార్థుల్ని అక్కడికి పంపించి డాక్టర్ కావాలి అన్న కోరికను నెరవేరుస్తోంది ఎంపీఆర్ గ్లోబల్ ఎడ్యుకేషన్ సంస్థ. ఆ సంస్థకు సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ ప్రదీప్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు స్టూడియోలో. వారితో మాట్లాడదాం. ప్రదీప్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
ప్రదీప్ రెడ్డి గారు, మీ గురించి నేను చాలా విన్నాను. చాలామంది స్టూడెంట్స్ని మీరు రష్యా కావచ్చు, తర్వాత చాలా కంట్రీస్కి, చైనా కావచ్చు, ఇటు పంపించారు. వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ స్టడీస్ కంప్లీట్ చేసుకోవడమే కాకుండా డాక్టర్లుగా ఇప్పుడు సర్వీస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. పర్టికులర్గా ఈ వీడియోలో నేను రష్యా గురించి ప్రస్తావిద్దాం అనుకుంటున్నాను సార్. రష్యాలో అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది?
నైస్ క్వశ్చన్ అండి. సో రష్యా అనేది it's one of the big country, చాలా పెద్ద దేశం, చాలా powerful country. It's a very powerful country. So మీకు తెలుసు, Putin is a president from since past twenty twenty five years.
Yes yes
So he is a very strong, powerful person in the world. So Russia దేశం గురించి చెప్పాలంటే ఆ ఒక్క దేశం సైన్యం కానివ్వండి, వాళ్ళ ఒక మిలిటరీ ఆర్మీ కానివ్వండి, ద వాళ్ళ ఒక ఏదైతే మిజైల్స్ కానివ్వండి, they have lot of అండి. They invest eighty percent of the Russian profits into the army. So వాళ్ళు దేశవ్యాప్తంగా ఎంత ప్రేమ ఉండకపోయి ఉంటే అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు ఫస్ట్ థింగ్.
ఎస్
సో కంట్రీని కాపాడుకోవడం అనేది వాళ్ళకి ముఖ్యం, మొట్టమొదటి ప్రాధాన్యత. And Russia is a very powerful country because they have a good missiles, nuclear wep bombs, weapons, everything చాలా ఉన్నాయి వాళ్ళు.
అవును
సో అండ్ అది కాకుండా సెకండ్ థింగ్ వస్తే it's one of the beautiful country. Moscow కానివ్వండి, సెయింట్ పీటర్స్బర్గ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి ఆర్కిటెక్ట్ ఉన్న సిటీస్ అనమాట. చెక్కు చెదరకుండా వందేళ్ళు, రెండు రెండు వందల సంవత్సరాల కింద కట్టిన బిల్డింగ్స్ కూడా ఈరోజు అదే అలాగే సేమ్ మన దగ్గర తాజ్మహల్ అయితే ఎలా ఉందో వాళ్ళ దగ్గర అలా మంచి మంచి బిల్డింగ్స్, not ఒక బిల్డింగ్ రెండు బిల్డింగ్ కాదు, ఎంటైర్ సిటీ మొత్తం కూడా కూడా ఆర్కిటెక్ట్తో ఉంటుంది.
ఓకే ఓకే
It is completely European స్టైల్లో ఉంటుంది.
మ్మ్.
And they are not so far, అంత యూరోపియన్లోనే ఉంటుంది, రష్యా నియర్ బై ఉంటుంది మాస్కో. సో ఈ దేశంలో చెప్పడానికి చాలా ఉంటాయండి. బ్యూటిఫుల్ కానీ, రిసోర్స్ కానివ్వండి, సేఫ్టీ కానివ్వండి, డబ్బు పరంగా కానివ్వండి, బిజినెస్ వైజ్ కానివ్వండి, they are good in everything.
మ్మ్. Hmm.
So Russia అన్- అన్నిటికన్నా ముందు Russia and India is having good collaboration.
Okay.
మనకి ఏ ఆపద ఉన్నా రష్యా ముందు వచ్చి మనకి ఎంతో సాయం చేస్తుంది.
మ్మ్. మనకి మన దేశానికి అత్యంత నమ్మకం కలిగినటువంటి మిత్రుడు రష్యా.
అత్యంత స్నేహితుడు రష్యన్ పుతిన్.
ఎస్.
సో మన పాకిస్తాన్ విషయంలో కానివ్వండి, లేదంటే బంగ్లాదేశ్ విషయం కానీ, ఏది ఉన్నా కూడా ఫస్ట్ కంట్రీ ఏదైనా వస్తుంది అంటే that is the Russia. So అలాంటి రష్యా గురించి చెప్పడానికి చాలా ఉంది, అదొక రోజు మాట్లాడుకున్నా సరిపోదు.
<laughs> అవును అవును. ఓకే.
సో ఆ ర
నేను ఒకటి విన్నాను సార్, అక్కడ ఎడ్యుకేషన్ పూర్తిగా ప్రభుత్వమే నిర్వర్తిస్తున్నట్టు కదా, నిజమేనా సార్?
అవునండి, ninety five percent to ninety nine percent మొత్తం గవర్నమెంట్ యూనివర్సిటీసే, అంత గవర్నమెంట్ హాస్పిటల్సే, గవర్నమెంట్ ట్రీట్మెంటే.
ఓకే.
సో ఇలాంటి పవర్ఫుల్ దేశం మన ఇండియాకి ఎంతో సన్నిహితుడు అయిన పుతిన్ అండ్ మన కంట్రీకి ఎంతో ఫస్ట్ ప్రయారిటీ. వాళ్ళు ఎప్పటి నుండైనా మనకి ఏ ప్రాబ్లం ఉన్నా ఇజ్రాయెల్ కానీ రష్యా కానీ ఎప్పుడు వాళ్ళు ముందే ఉంటారు. సో అలాంటి దేశంతో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీ ఉంది.
ఓకే.
అండ్ మీకు తెలిసినట్టయితే బ్రహ్మోస్ అని ఒక మిసైల్ రీసెంట్గా ఈరోజు thirty five seconds they have launched in Pakistan. ఆ బ్రహ్మోస్ అనేది ఎవరో కాదు, it's a Russian company.
మ్మ్.
So BrahMos అనేది రష్యా మన ఇండియా కలిపి చేస్తున్న మిసైల్ అనమాట. మీకు అది ఎక్కడో కాదు, మన కాంచన్బాగ్ హైదరాబాద్లోనే ఉంది, మిధానిలో.
మ్మ్.
సో బ్రహ్మోస్ అనేది ఇప్పుడు లక్నోలో కూడా ఉంది. సో ఈ బ్రహ్మోస్ అనే దాని గురించి నాకు చాలా, అంటే నేను ఆ బ్రహ్మోస్కి వెళ్ళాను, చూశాను కాబట్టి నాకు తెలుసు ఎగ్జాక్ట్గా. రష్యా అండ్ ఇండియా కలిపి చేసిన మిసైల్ అనమాట అది. So it's the best country. అలాంటి రష్యాతో వర్క్ చేయాలనేది నాకు కోరిక ఉండే.
ఓకే. సూపర్.
సో అలాంటప్పుడు నేను నా వృత్తిలో ఎలా ఈ రష్యాతో వర్క్ చేయాలి, నేను డాక్టర్ని, ఇక్కడ IT కానీ అవన్నీ నేను వెళ్ళలేను కాబట్టి డాక్టర్ని ఏం చేయాలి అనుకున్నప్పుడు నేను ఒక కోర్స్ చేశాను అక్కడ. సో అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంది, ఆ కాలేజెస్కి వెళ్ళాను, అక్కడ ట్రైన్ అంటే ఒక సిక్స్ మంత్స్ కోర్స్ ఉంటుంది ఎస్థెటిక్ అట్లా. సో ఆ కోర్స్ చేసినప్పుడు I feel Russia is very good and I speak Russian కూడా. సో ఇలాంటి దేశంలో నేను అప్పుడు అనిపించింది నాకు, okay it's a best country.
hmm. Okay. అంటే మీరు అక్కడ ఉన్నారు, అక్కడ చదువుకున్నారు కాబట్టి అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితి ఉందో మీకు అవగాహన ఉంది.
Medical college. నేను ఇప్పుడు యూకేకి వెళ్ళానండి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా have travel to Georgia, U K అన్ని దేశాలు.
మ్మ్. ఓకే.
అంటే యూజువల్ జార్జియా అన్నీ నేను MBBS పంపిస్తుంటాం కాబట్టి అన్ని దేశాలకి వెళ్తూ ఉంటాను. బట్ యూకేతో కంపేర్ చేస్తే నాకు రష్యా చాలా బాగుంది అనిపించింది.
మ్మ్.
దే వాళ్ళ దగ్గర అసలు they have good metros, they have good underground metros, safety వైజ్గా లేటెస్ట్ బస్సెస్ కానీ ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా they have latest అనమాట. చూడడానికి అసలు చాలామందికి అవగాహన ఉంటుంది కానీ మాస్కో అనేది చాలా అప్డేటెడ్ ఉంటుందండి.
మ్మ్.
సెయింట్ పీటర్బర్గ్, మాస్కో ఇవన్నీ సిటీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కంట్రీ చాలా పెద్దది. సో అక్కడ జనాలు కూడా చాలా friendly and they love Indians. మన ఇండియన్ ట్రెడిషన్ అన్న, ఇండియన్ ఫుడ్ అన్న, ఇండియన్స్ బాయ్స్.
ఓకే.
అండ్ వాళ్ళ దగ్గర ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, Russian food. I really love Russian food. After India తర్వాత నాకు ఏదైనా నచ్చుతుంది రష్యన్.
సో అలాంటి గుడ్ పీపుల్తోని మనము వర్క్ చేయడం అనేది I felt really happy and they really love our medical treatment.
Okay.
వాళ్ళు కూడా రీసెర్చ్లో చాలా టాప్ వన్లో ఉన్నారు. ఎందుకంటే మీ స్పుత్నిక్ వ్యాక్సిన్ ఏదైతే కోవిడ్లో వచ్చిందో, first vaccine entire the world Russia స్పుత్నికే release చేశారు.
ఎస్.
అండ్ ఎవరో కాదు, పుతిన్ డాటరే తీసుకుంది. సో అలాంటి fast technology and fast forward ఉన్న కంట్రీలో మన స్టూడెంట్స్ వెళ్ళి MBBS చేయడం అనేది నాకు చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ఎడ్యుకేషన్ ఉంటుంది అనిపించింది.
అవును. ఓకే.
అది కాకుండా కూడా విద్యార్థులకు అతి తక్కువ ఖర్చు, అది గవర్నమెంట్ కాలే కాలేజెస్లో, గవర్నమెంట్ యూనివర్సిటీస్లో అతి తక్కువ ఖర్చుతో చదవడం అనేది రియల్లీ గుడ్. ఎందుకంటే రెండు లక్షలు నాలుగు లక్షల సంవత్సరానికి ఫీజు ఎక్కడ ఉండదండి. MBBS ఫీజు రెండున్నర లక్షల కాలేజ్ ఫీజు స్టార్ట్. సో రెండున్నర లక్షలు కూడా వాళ్ళు రెండు టూ సెమిస్టర్స్లో పే చేసుకోవచ్చు, లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ఇరవై ఐదు వేలు. హాస్టల్ కూడా మీరు చూసుకున్నట్టయితే ఇరవై వేల నుండి హాస్టల్ ఫీజెస్ ఉన్నాయన్నమాట. ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అలా. సో ట్వంటీ థౌజండ్కి హాస్టల్ అనేది ఎక్కడ వస్తుందండి ఈరోజు? నెలకు అయ్యే ఖర్చు ఫుడ్కే మనకి ఒక రూము ఫుడ్కే ఇరవై వేలు అవుతుంది. అలాంటిది one year hostels and well మళ్ళీ వెల్ రిమౌంటెడ్, అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటుంది హాస్టల్ కూడా, చాలా ఫర్నిష్డ్గా అంత ఉంటుంది.
ఓకే.
ఇంకా కూడా స్టూడెంట్ మన ఇండియన్ స్టూడెంట్స్కి ఏమైనా అవసరం ఉన్నప్పుడు నేను కూడా వెళ్ళి వాళ్ళకి అప్గ్రేడ్ చేయడం అలాంటివి చేస్తుంటాను. సో అలాంటి కంట్రీలో చదవడం ఎంతో గ్రేట్ థింగ్ అని నేను భావించి ఇండియన్ స్టూడెంట్స్ని అక్కడ పంపించడం స్టార్ట్ చేశాము.
ఓకే. ఓకే. అంటే అక్కడ సౌకర్యాలు, అక్కడ పరిస్థితులు అన్నీ బాగున్నాయని చెప్తున్నారు. అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదో ఉంది, అక్కడ లెక్చర్ ఫ్యాకల్టీ కావచ్చు, అక్కడ బోధించే పద్ధతులు కావచ్చు, వాళ్ళు చెప్పింది మన వాళ్ళు అర్థం చేసుకోవటం కావచ్చు, ఈ సిస్టమ్ ఎట్లా ఉంది?
అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఈ రోజు కాదండి, గత ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుండి మన భారతీయులు వెళ్తున్నారు. ఎంబీబీఎస్కే కానివ్వండి, వాళ్ళ మిలిటరీతో వర్క్ చేయడానికే కానివ్వండి, ఐటీలోనే కానివ్వండి, అన్ని భాగాల్లో అన్ని ఆల్ ఆస్పెక్ట్స్లో వాళ్ళు అక్కడ వర్క్ చేయడం జరుగుతున్నది. Even car manufacturing, mechanical, navy, everything, pilot course అన్నీ కూడా చాలామంది మన ఇండియన్స్ రష్యాకి ఎక్కువ ప్రయారిటీ ఎందుకు ఇస్తారంటే అక్కడ తక్కువ బడ్జెట్ అండ్ గవర్నమెంట్ యూనివర్సిటీస్లో చదువుకొని, టాప్ గవర్నమెంట్ యూనివర్సిటీలో చదువుకొని డిగ్రీ తెచ్చుకుంటే వ్యాలిడ్ ఉంటుంది అంటున్న ఒక్క రీజన్తో చాలామంది అక్కడికి వెళ్తున్నారు.
Okay.
Cost of living very cheap అండి మనకన్నా, అంటే ఆల్మోస్ట్ ఇండియన్ లాగా వెరీ ఫ్రెండ్లీ ఉంటుంది. It's very friendly అండి, ఎక్స్పెన్సెస్ కూడా చాలా తక్కువ. అండ్ ప్రతి పేదింటి కుటుంబం నుండి ఉన్నతమైన రిచ్ పర్సన్ వరకు అందరూ కూడా రష్యాకి వెళ్ళి జీవించడం జరుగుతుంది. హీరోయిన్ శ్రేయ కూడా అక్కడ మాస్కోలోనే ఉంటుంది.
Okay.
So lot of people, Russia is a good place అని చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఎడ్యుకేషన్ వైజ్గా అండ్ దా అదే కాకుండా వాళ్ళకి ఫుడ్ అండ్ హాస్టల్స్, ఇండియన్ మనం మోస్ట్ ఆఫ్ the అన్నీ దొరుకుతాయండి మన దగ్గర.
మన ఇండియన్ ఫుడ్ ఉంటుందండి అక్కడ? ఇండియన్ ఫుడ్, మన రైస్, మన కర్రీస్ ఇట్లాంటివి అక్కడ దొరుకుతాయా?
మన రైస్ అక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అవుతుంది. వాళ్ళ దగ్గర వీట్
అంటే హాస్టల్స్లో ఇండియన్ కిచెన్ ఏమన్నా ఉండే అవకాశం ఉందా?
అంటే ఫ్లోర్కి ఒక కిచెన్ ఉంటుంది, టూ కిచెన్స్ ఉంటాయి. సో స్టూడెంట్ కుక్ చేసుకోవాలి అనుకుంటే వెళ్ళి కుక్ చేసుకోవచ్చు. ఇండియన్ క్యాంటీన్ ఉంటుంది, వెళ్ళి తినాలనుకుంటే పే చేసుకుని మంత్లీ ఇండియన్ క్యాంటీన్లో ఫుడ్ తినవచ్చు.
ఓకే.
So Indian food, Dal, roti, chicken, mutton అన్నీ దొరుకుతాయండి.
so మన ఫుడ్ మనకు దొరుకుతుంది అక్కడ, no issue. Okay.
So they have everything, all food. And colleges కూడా దగ్గర ఇన్ క్యాంపస్ హాస్టల్స్లోనే ఉంటాయి. హాస్టల్స్ అనేవి కాలేజ్లోనే ఉంటాయి.
ఓహో! హ్మ్.
సో మొత్తం ఒక టెరిటరీలోనే ఉంటుంది. అండ్ వందల ఎకరాలలో ఉంటుంది అనమాట యూనివర్సిటీస్ అన్నీ కూడా. సో ఇలాంటి యూనివర్సిటీస్కి వెళ్ళి MBBS చేయడం అనేది చాలా బెస్ట్ థింగ్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
అంతేకాకుండా స్టూడెంట్కి అక్కడ ఎరస్లావ్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీ, లేదంటే కిరోవ్, వోరోనీస్ అండ్ మన ఇవనోవా స్టేట్ మెడికల్ యూనివర్సిటీ, ఇవన్నీ యూనివర్సిటీస్ కూడా చాలా మంచి యూనివర్సిటీస్, టాప్ గవర్నమెంట్ యూనివర్సిటీస్, అన్ని వందేళ్ళ కింద స్థాపించబడిన యూనివర్సిటీస్.
హ్మ్.
కాబట్టి ఇక్కడ MBBS చేస్తే వాళ్ళు hundred percent they have a good education system. ఎందుకంటే వాళ్ళ టీచింగ్ కూడా అంత ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జనాలు
సరే సార్, ఇప్పటి వరకు మీరు ఎంతమంది స్టూడెంట్స్‌ని రష్యాకి పంపించి అక్కడ వాళ్ళు MBBS చదువుతున్నారు?
Every year we'll send above one fifty students అండి.
Okay. Only Russia.
Russia only, మన ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి.
హుహు.
అదర్ స్టేట్స్ అన్నీ కలుపుకుంటే మనకు ఒక్కొక్క యూనివర్సిటీకి మనం ఒక ఐదు యూనివర్సిటీస్ చేస్తే అందులో ప్రతి university about two hundred to three hundred ఉంటారు.
ఓకే. దాదాపు ఒక పదిహేను వందలు రెండు వేల మంది వెళ్తారు.
ఒక ఇయర్ ఫోర్ వెళ్తారు. ఎంటైర్ అందరం మనం ఎంటైర్ ఇండియా అంత టాప్ కన్సల్టెంట్ అందరం కలిసి పంపిస్తే It will be like.
హుహు.
కానీ మనము పర్టికులర్గా మనమైతే నూట యాభై నుండి రెండు వందల మంది వరకు మనం మన తెలుగు వాళ్ళని పంపించడం జరుగుతుంది.
ఓకే. సో, ఆహ్, గర్ల్స్ కూడా ఉంటారు కదండీ! Girls students.
అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గర్ల్సే ఉంటారండి.
ఓహో!
లాస్ట్ ఇయర్ నేను లాస్ట్ ఇయర్ బ్యాచ్ గురించి చెప్తే ఒక గ్రూప్లో గ్రూప్స్ ఉంటాయి, per class twelve members group ఉంటారు.
హుహు.
అందులో టూ మెంబర్సే బాయ్స్ ఉన్నారు ఇండియన్స్, టెన్ మెంబర్స్ గర్ల్సే ఉన్నారు. నేనే షాక్ అయినా, అరే ఏంది ఇంతమంది అమ్మాయిలు వచ్చినారు అని చెప్పేసి.
ఓకే. <chuckles>
సో it's very safe అండి అమ్మాయిలకి it's very.
హ్మ్. కానీ అమ్మాయిలని పంపించడం అంటే దేశం గో కాని దేశం. ఇప్పుడు మారుమూల గ్రామం నుంచి ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీస్‌కో లేకపోతే ఇంకో బెంగుళూరు లాంటి సిటీస్‌కి పంపించాలంటేనే అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి తల్లిదండ్రులకు ఒక భయం ఉంటది.
అవును,
ఇప్పుడు దేశం కాని దేశం పంపిస్తున్నట్టు పరిస్థితి. మరి వుమెన్ సేఫ్టీ విషయంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అక్కడ? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఒకటండి, మీరు ఈ నుండి బెంగళూరు వెళ్ళే లోపల రష్యాకి వెళ్ళిపోతారండి. ఈ రోజుల్లో ఫ్లైట్స్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ బస్సులో వెళ్ళి మీరు ట్వెల్వ్ అవర్స్ జర్నీలో అక్కడ రష్యా వెళ్ళిపోతారు. సెకండ్ థింగ్ ఏంటంటే అక్కడ we will send our మా రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, లేకపోతే మన స్టాఫ్ కానివ్వండి, ఆర్ సీనియర్ స్టూడెంట్స్ కానివ్వండి, they will take care of the juniors అండి.
ఓకే.
సో వీళ్ళందరూ వెళ్తారు, అక్కడ చూసుకోవడానికి వాళ్ళ సీనియర్స్ హెల్ప్ చేస్తారు.
ఓకే.
ప్లస్ ఇక్కడ నుండి మన స్టాఫ్ స్టూడెంట్తో పాటు ఫ్లై అయ్యి అక్కడ యూనివర్సిటీలో డ్రాప్ చేసి వాళ్ళ మంచి చెడు చూసుకోవడానికి ఒక గార్డియన్ ఉంటాడు.
హుహు.
సో ఇవన్నీ కూడా మనము అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా స్టూడెంట్ సింగిల్గా ఉన్నాను లేదా నాకు సేఫ్టీ లేదు అనేది వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా ఉండదు.
ఉండదు. సో, ఏదన్నా ఒక ప్రాబ్లమ్ చెప్పుకోవాలనుకోండి, ఇప్పుడు డైరెక్ట్‌గా మీకు కాంటాక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుందిగా?
నాకు డైరెక్ట్ వాట్సాప్ చేస్తారండి, నాతో ఫైట్ చేస్తారు. వాళ్ళకి ఏమైనా కావాలంటే They can ask me any time, night పగలని ఏముండదు.
Yes.
They can call me. నేను ఫ్రీగా ఉంటే ఇమీడియట్గా ఆన్సర్ చేస్తా. లేకపోతే at least I reply to their message. ఏంటి సొల్యూషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. వాళ్ళు హ్యాపీగా ఉండకపోతే then నా పర్సన్ని పంపించి దాన్ని ఇంకా ఎట్లా బెస్ట్గా ఇవ్వాలి అనే దాని గురించి I give more importance.
So ఎప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళకి అప్డేట్స్ ఇస్తూ ఉంటారు.
ట్వంటీ ఫైవ్ ఎందుకంటే ఇప్పుడు నేను వాళ్ళ రిజల్ట్, వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎడ్యుకేషన్ అన్నీ కూడా ఇంపార్టెంట్ మనకి.
వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా.
సో వాళ్ళు హ్యాపీగా ఉంటే ఇ- వాళ్ళు చదువుకోవడం కానివ్వండి, ఏదైనా చేయగలుగుతారు.
Hmm.
సో అంటే if they are not happy, then they can give they can study, they can concentrate.
Yes
so వాళ్ళకి ఏది ఫస్ట్ కావాలో అది మనం చాలా
ఆ ఇచ్చే బాధ్యత మీరు వంద శాతం తీసుకుంటారు.
ఎస్, వాళ్ళు మంచి అడిగినా చెడు అడిగినా రెండిట్లలో మేము ఫస్ట్ ఉంటాం.
ఓకే
వాళ్ళు చెడు చేస్తే మేము ఊరుకోము, అలా మంచి కోసం మేము ముందే పడలేదు.
సార్, ఇంకొక ముఖ్యమైన ప్రశ్న. తల్లిదండ్రులు తమ పిల్లల్ని చూడాలి అనుకుంటే రష్యాలో ఎక్కడో దేశంగా దేశంలో ఉంటారు. ఇక్కడ బస్సు ఎక్కి వెళ్ళటానికి లేదు. ఆ, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళి మనం ఏరోప్లేన్లోనే పోవాలి. అలాంటి వాళ్లకు ఏంటి, మీరు తల్లిదండ్రులు వెంట పెట్టుకుని తీసుకెళ్తారా?
సి, స్టూడెంట్స్ ఇప్పుడు ఎవరైతే అఫోర్డబుల్ ఉంటారో వాళ్ళకి మేము నైంటీ అంటే ఇప్పుడు వెళ్ళాలి, మా పాపతో వెళ్ళాలనుకుంటున్నాము, మేము కూడా యూనివర్సిటీ చూడాలనుకుంటున్న వాళ్ళని మేము హ్యాపీగా వాళ్ళకి కూడా వీసా ఇచ్చి వాళ్ళకి కూడా ఆ, ఆ కంట్రీకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ చాలామంది ఏంటంటే భయపడతారు, అరే పేరెంట్స్ ఎందుకు పంపించడము అని చెప్పేసి. కానీ మేము ఏంటంటే స్టూడెంట్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత స్టూడెంట్తో పాటు పేరెంట్ కూడా ట్రావెల్ చేసే విధంగా వాళ్ళకి వీసాస్ కానివ్వండి, వాళ్ళకి అక్కడ అకామిడేషన్ కానీ అన్నీ అరేంజ్ చేస్తాము. సో వాళ్ళు హ్యాపీగా వెళ్ళి అక్కడ యూనివర్సిటీ ఎక్స్ప్లోర్ చేసి, ఈవెన్ యూనివర్సిటీ డీన్ కానీ రెక్టర్ కానీ they feel very happy, అరే ఇండియన్ పేరెంట్స్ వచ్చినారు, మనల్ని కలిసినారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో అలాంటి బెస్ట్ థింగ్, ఒకవేళ పేరెంట్ వెళ్ళిండు అనుకోండి, వీల్ బీ మోర్ హ్యాపీ అనమాట.
ఓకే సో ఎలాగో ఇప్పుడు పాపను కానీ బాబుని కానీ జాయిన్ చేయించడానికి స్టార్టింగ్లో వెళ్తారు సార్.
ఎందుకంటే వాళ్ళకి కూడా వెళ్తారు.
సో మిడిల్లో ఒకసారి ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఎప్పుడన్నా వెళ్ళి కలవాలి, చూడాలి, మాట్లాడాలి అనుకున్న టైంలో కూడా ఆ సపోర్ట్ ఉంటుంది కదా మీ దీని నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే వీసా ఫ్రీ చేస్తున్నారు ఇప్పుడు జనవరి ఫస్ట్ నుండి. సో ఎనీ టైం పేరెంట్ రావచ్చు, యూనివర్సిటీకి వెళ్ళొచ్చు, స్టూడెంట్ని చూడొచ్చు, కలవచ్చు, హ్యాపీగా ఉన్నది.
ఉమ్.
అదేం ప్రాబ్లం లేదండి. అదేముందండి, ఈ నుండి hardly seven hours direct flight ఉంది.
ఓకే
సో ఫైవ్ అవర్స్ సెవెన్ అవర్స్లో direct Aeroflot flight, it's very cheap కూడా.
ఓకే
ఢిల్లీ నుండి డైరెక్ట్ ఉంది. సో they can travel, అదేం ప్రాబ్లం లేదు. అది కాకుండా కూడా ఫస్ట్ మనం అసిస్టెన్స్ ఇస్తాం. పేరెంట్ మన ద్వారా అడ్మిషన్ తీసుకున్నప్పుడు స్టూడెంట్ పేరెంట్తో ట్రావెల్ చేయాలి, వాళ్ళు కంపల్సరీ అక్కడ చదువుకో ఆ, అక్కడ చూడాలి అనుకున్న వాళ్ళకి we hundred percent support the student.
Okay sir, అక్కడ కోర్సు ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ రష్యాలో?
మొత్తం ఐదు సంవత్సరాలు ఏడు నెలలు అండి, five five years seven months. So according to the Indian norms ప్రకారం ఫిఫ్టీ ఫోర్ మంత్స్ ఎడ్యుకేషన్ అనేది రష్యాలో ఉంటుంది. And it's completely E C T S system వాళ్ళు ఫాలో అవుతారు, European Credit Transfer System. And Russian degree మీకు ఎంటైర్ the world ఎక్కడికైనా వెళ్ళి మీరు హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ మెడికల్ లైసెన్స్ క్లియర్ చేసుకొని ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. సో అది ప్రాబ్లం లేదు. అండ్ రష్యాలో చదువుకున్న విద్యార్థులు అక్కడే చాలామంది పీజీస్ కూడా చేస్తున్నారు.
హ్మ్. వచ్చి అక్కడే ఫ్యాకల్టీ. కొంతమంది ఇంకా అక్కడ అయిపోయాక ఇమ్మీడియట్గా ఇండియాకి వచ్చి ఎంసీఐ రాసుకొని వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ అయిపోవడం, తర్వాత ఇక్కడ పీజీ ప్రిపేర్ అవ్వడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఓకే, అక్కడ MBBS చేసిన తర్వాత ఇక్కడ ఇండియాలో ఒక టెస్ట్ రాయాలి.
ఆ, రాయాలి ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్ వస్తుంది కామన్గా, అది ఇండియన్స్కి అందరికి కలిపి కామన్గా, అది ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ ఎగ్జామ్ లాగా.
ఓకే.
సో అది నెక్స్ట్ ఎగ్జామ్ అనేది ఇంకా టైం, ఇంకా దానికి ఎటువంటి కంక్లూజన్ లేదు. So we are waiting for that.